Hi all, welcome to Anu Trends for You channel. నెక్కి mirror work చేస్తున్నాను. ఆల్రెడీ చైన్ వర్క్ అనేది చూపించాను నేను, జస్ట్ ఒక లైన్ మాత్రమే వేసాను. చైన్ అనేది పింక్ కలర్ థ్రెడ్ తీసుకొని ఇప్పుడు మిర్రర్స్ అన్నీ డైమండ్ షేప్లో ఉండే మిర్రర్స్ ఇలాంటివి చేస్తున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. గమ్ తోటి మిర్రర్స్ అన్నీ నెక్కి అంటించేసుకోవడమే. మిర్రర్స్ అంటించిన తర్వాత డ్రై అయిన తర్వాతే స్టిచ్ చేస్తుందంటే నీట్గా బాగుంటుంది. చూడండి, ఇలా అంటించుకున్న తర్వాత నేను థ్రెడ్స్ త్రీ కలర్స్ తీసుకున్నాను. త్రీ కలర్స్ తోటి ఇప్పుడు దీనికి వర్క్ చేస్తాను. ఫస్ట్ బ్లూ కలర్ తీసుకొని నాలుగు పొరలు వేస్తున్నాను. దీనికి ఎనిమిది పొరలు కూడా వేయచ్చు. నేను ప్రస్తుతానికి నాలుగే వేసాను. చూడండి, కింద నుంచి ఈ సైడ్కి ఫింగర్తో హ్యాండిల్ చేసుకుంటూ ఈ పక్క నుంచి మళ్ళీ నీడిల్ తీసుకొని ఒక లైన్గా స్టిచ్ చేస్తూ రావాలి. థ్రెడ్స్ అనేవి పోగులు లేకుండా నిదానంగా చేత్తో పట్టుకొని ఇలా లాక్కుంటూ ఇలా స్టిచ్ చేయాలి. చూడండి, ఇట్లాగా. ఇక్కడ నేను థ్రెడ్ అనేది ఎక్కువసార్లు యూజ్ చేస్తాను, ఎందుకంటే థిక్గా కనిపించడానికి. చూడండి, ఇట్లాగా చూడ్డానికి బాగుంటుంది, అందుకని ఎక్కువ యూజ్ చేశాను. అంటే మిర్రర్ కనిపించకుండా వర్క్ చేసిన ప్లేస్లో నీట్గా ఉండడానికి ఎక్కువ యూజ్ చేశాను. నెక్స్ట్ ఈ పక్క కూడా సేమ్ ఇలానే కుట్టుకోవడమే. సేమ్ ఆ పక్క ఎట్లా కుట్టామో ఈ పక్క కూడా అలానే కుట్టడమే. మిర్రర్స్ అన్నీ ఇలా కుట్టేస్తే సరిపోతుంది. అయినా కానీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అర్థమవుతుందని. మిర్రర్ వర్క్ అనేది డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. ఇది సింపుల్గా ఫాస్ట్ కుట్టుకోవాలంటే ఇలా కుట్టుకునిందంటే వర్క్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. మిర్రర్ చుట్టూ కుట్టాలంటే చాలా టైం తీసుకుంటుంది. అందుకనేసి నేను ఇలా ఫాస్ట్గా స్టిచ్ చేద్దామని ఇట్లా కుట్టి చూపిస్తున్నాను. ఇంకొక టైప్ కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా స్టిచ్ చేసి చూపిస్తాను. ఫుల్ ఇలా కుట్టేసి నెక్స్ట్ పింక్ కలర్ థ్రెడ్ తీసుకుంటున్నాను. సేమ్ అలానే స్టిచ్ చేసుకోవడమే. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. చూడండి, ఇలాగా స్టిచ్ చేసుకుంటూ రావడమే. ఎక్కడ కుచ్చు లేకుండా చేతితోటి హ్యాండిల్ చేసుకుంటూ ఫాస్ట్గా స్టిచ్ చేసుకోవడమే. సిల్క్ థ్రెడ్లు ముడిపడిపోతూ ఉంటాయి, చాలా టైం తీసుకుంటాయి ముడిపడిందంటే. అందుకే ఒక ఫింగర్ తోటి హ్యాండిల్ చేస్తూ కుట్టాలి.
చూడండి, ఆల్మోస్ట్ పింక్ అనేది అయిపోయింది. ఇప్పుడు ఎల్లో కలర్ థ్రెడ్ తీసుకొని సేమ్ అలానే స్టిచ్ చేసేస్తున్నాను. మిర్రర్ వర్క్ సింపుల్గా కుట్టాలి, కష్టం లేకుండా అంటే ఇలా ట్రై చేయండి. నెక్ అనేది డిజైన్ బాగుంటుంది, ఫాస్ట్గానే అయిపోతుంది. ఫుల్ స్టిచ్ చేసిన తర్వాత నెక్ అనేది ఇలా ఉంది, బాగా వచ్చింది. త్రీ కలర్స్ యూజ్ చేసాం కాబట్టి చూడడానికి కూడా లుక్ బాగుంది, ఫాస్ట్గానే అయిపోయింది. కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. బీడ్స్కి బదులు థ్రెడ్ తోటే ఫ్రెంచ్ నాట్ని కొంచెం గట్టిగా లాగిందంటే బీడ్స్ టైప్లో ఇలా వస్తుంది. చూడండి, నేను చూపిస్తాను. ఎప్పుడు బీడ్సే కాకుండా ఇలా థ్రెడ్ తోటే ట్రై చేసిందంటే డిఫరెంట్ లుక్ వస్తుంది. చూడండి, ఫ్రెంచ్ నాట్కి ఎలాగైతే మనం థ్రెడ్ని యూజ్ చేస్తామో అలానే తీసుకొని చూడండి, చూపిస్తున్నట్లు ఇట్లా కిందకి తీసుకొని థ్రెడ్ అనేది గట్టిగా లాక్కోవాలి కింద నుంచి. చూడండి, చూపిస్తాను. ఫస్ట్ ఇలా తీసుకొని చూడండి, కుచ్చుపడకుండా. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేసరికి గట్టిగా గట్టిగా లాగిందంటే చూడండి, బీడ్ టైప్లో, బీడ్ కాదు థ్రెడ్ తోటే ఇలాగా. నెక్స్ట్ అన్నీ అలానే మిర్రర్ సెంటర్లో కుట్టుకుంటూ వెళ్తున్నాను. ఒక చిన్న టిప్, ఇక్కడ మనం వర్క్ చేసేటప్పుడు ఎక్కువ టైం తీసుకోకూడదంటే స్టార్టింగ్ వర్క్ చేసే ముందే థ్రెడ్స్ అన్నీ మనం ఇక్కడ వన్ థ్రెడ్ అయితే పర్వాలేదు, ఇలా మల్టీ కలర్ తీసుకున్నప్పుడు ఎన్ని కలర్స్ తీసుకుంటామో అన్ని నీడిల్స్ తీసుకొని ముందే దారంగానే ఎక్కించి పెట్టుకునిందంటే ఫాస్ట్గా వర్క్ అవుతుంది. ఫుల్ కుట్టిన తర్వాత ఇలా ఉంది. కింద అలానే వదిలేయకుండా మిర్రర్స్ తోటి ఇలా అంటించాను. వీటిని సేమ్ అదే మాదిరి కుట్టుకోవడమే. బ్లూ కలర్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఎనిమిది పొరలేసాను, ఫాస్ట్గా అయిపోతుందని. చూడండి, ఫాస్ట్గా అయిపోతుంది ఎనిమిది పొరలేసరికి. నెక్స్ట్ పింక్ కలర్ యూస్ చేస్తున్నాను. కింద ఎల్లో కలర్. అంతే, చాలా ఈజీగా వర్క్ అనేది అయిపోతుంది. ఇక్కడ పైన సెంటర్లో నాట్స్ ఇచ్చాం కదా, ఫ్రెంచ్ నాట్స్, అట్లనే ఇక్కడ కూడా త్రీ ఇస్తున్నాను మిర్రర్ కింద. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అన్నీ స్టిచ్ చేసిన తర్వాత చూడండి, నెక్ సింపుల్గా మిర్రర్ వర్క్ డిజైన్ అనేది ఎంత బాగుందో. డిజైన్ ఎలా ఉందని కూడా కామెంట్ చేయండి. Thanks for watching.